మీ అందరికీ కథ చెప్తా ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
చాలా కాలం క్రిందట ఒక ఊళ్ళో ఇద్దరు స్నేహితులు ఉండేవారర్రా. ఆ స్నేహితులు ఇద్దరు కూడా వర్తకం చేస్తూ ఉండేవారు. వాళ్ళ సరుకుల్ని ఆ ఊళ్ళో అమ్ముతూ ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అనుకున్నారు, ఈ ఊళ్ళోనే కాకుండా ఈ సరుకుల్ని తీసుకెళ్ళి వేరే చోట ఎక్కువ ధరకి అమ్మితే లాభం వస్తుంది కదా, మనం అలా ఎందుకు చేయకూడదు అని అనుకున్నారనమాట. వాళ్ళకి ఒక విషయం గురించి ఆలోచన వచ్చింది. ఏంటంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్తకుడికి ఐదు వందల బళ్ళు ఉన్నాయి, ఎద్దు బళ్ళు. ఇతనికి ఫైవ్ హండ్రెడ్, అతనికి ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు ఐదు వందలు బళ్ళు ఉన్నాయి. మరి వేరే ఊరికి వెళ్ళాలనుకోండి, ఈ ఐదు వందలు ఐదు వందలు కలిపి వెయ్యి బళ్ళు అయిపోతాయి కదా. ఆ బళ్ళు ఒకేసారి వెళ్తే అబ్బా ఎంత చాలా ట్రాఫిక్ ఎక్కువైపోదు, ఎలాగ వెళ్తాం, ఒకేసారి వెళ్తే కష్టమేమో అని ఆలోచించారు. ఇలా కాదు, ఇద్దరం కలిసి కాకుండా విడివిడిగా వెళ్తే ఎలా ఎలాగా ఉంటుంది, అది నయమేమో. ఎందుకంటే అప్పుడు ఒకళ్ళు వెళ్ళాక ఒక ఐదు వందల బళ్ళు వెళ్ళిపోతాయి, వాళ్ళు వెళ్ళాక ఆ రోడ్డు ఖాళీ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకొక వర్తకుడు వెళ్ళాడు అనుకోండి, అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదు కదా అని ఇలాగా ఆలోచించారు. ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి మనం ఫలానా ఊళ్ళో ఏదో ఒక ఊరు అనుకున్నారనమాట. ఆ ఊరికి వెళ్ళి మన సరుకులు అమ్మేసాం అనుకున్నారనమాట. అయితే ఇందులో ఒక వర్తకుడు ఎలా ఆలోచించాడంటే, నేను ముందర వెళ్ళడమే మంచిది, ఎందుకంటే దానివల్ల కొన్ని లాభాలు ఉన్నాయి. ఎలాగా, ఒకటేమో అక్కడికి వెళ్ళేటప్పుడు రోడ్డంతా సాఫీగా ఉంటుంది, అంటే ఇలా గుంటలు పడి బళ్ళు వెళ్ళాయనుకోండి కొంచెం గుంటలు పడుతుంది, అలాగా ఇబ్బంది లేకుండా మన ఎద్దులకి ఈ బళ్ళు లాగుతుంటాయి కదా, ఎద్దులకి ఇబ్బంది ఉండదు. తర్వాత అక్కడ బాగా గడ్డది పెరిగి ఉంటుంది కాబట్టి మన పశువులకి గడ్డి బాగా దొరుకుతుంది, మంచి పచ్చి పచ్చిగడ్డి బాగా దొరుకుతుంది కాబట్టి వాటికి ఇబ్బంది ఉండదు ఆహారానికి. తర్వాత అక్కడ కూరగాయలు, పళ్ళు అలాంటివి ఉండడం వల్ల అక్కడ మనం వంట చేసుకుని తినచ్చు కాబట్టి మనం ఆహారం వండుకుని తినడానికి కూడా ఇబ్బంది ఉండదు. నీళ్ళు ఒకటి తీసుకెళ్ళి వెళ్ళిపోతే వాళ్ళకి మధ్యలో ఎక్కడైనా దొరక్కపోయినా పర్వాలేదు అనుకున్నారు. అవతల ఇంకొక ఊళ్ళోకి వెళ్తాం కదా, ఆ ఊరికి వెళ్ళినప్పుడు మనం ఏ ధర పెడతామో అదే ధర అక్కడ వాళ్ళకి ఫిక్స్ అయిపోతుంది. ఓహో, ఈ సరుకులు ఇంత ధర అని వాళ్ళకి తెలిసిపోతుంది. నేను వెళ్ళి ఒక ధర చెప్తాను అనుకో, అదే ఫిక్స్ అయిపోతుంది. దానికంటే తర్వాత వచ్చి నా స్నేహితుడు అమ్మాలనుకుంటే ఎక్కువకి అమ్మి లాభం పొందలేడు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక ధర నిర్ణయించేస్తాను కాబట్టి. కాబట్టి నాకంటే తక్కువకైనా అమ్మాలి, లేదా నా దానికే ధరకే వాళ్ళు అమ్మాలి, ఆ విధంగా కూడా నాకే లాభం అని అనుకున్నాడు అనమాట. ఇలా ఆలోచించి అతను అన్నాడు కదా తన స్నేహితుడితో, నేను ముందర వెళ్తాను, తర్వాత నువ్వు వెళ్దు కానీ ఆ రకంగా నీకు ఇబ్బంది ఉండదు, మా నాకు ఇబ్బంది ఉండదు అని అన్నాడనమాట. అయితే ఇంకొక స్నేహితుడు ఇంకో రకంగా ఆలోచించాడు. ఏంటంటే, సరే ఇతను ముందర వెళ్తా అంటున్నాడు, మరీ మంచిది, నాకు దారి ఎక్కువ వెతుక్కోకుండా దొరుకుతుంది, ఎందుకంటే ఆ బళ్ళు వెళ్ళిన దారి తెలుస్తుంటుంది కాబట్టి. కాబట్టి కొంత చదునుగా కూడా అయిపోతుంది. ఏమన్నా ఈ వర్షాకాలం ఇట్లా ఒకవేళ ఏమన్నా అయినా కూడా ఇబ్బంది మనకి తెలుస్తుంది, ఆ రోడ్డు ఇలాగా ఉంటుంది అని తెలుస్తుంది కాబట్టి ఏవి బాధ లేకుండా వెళ్ళగలుగుతా. తర్వాత ముందర వీళ్ళ పశువులు వెళ్ళి అక్కడ పచ్చగడ్డి తినేసాయనుకోండి, పర్వాలేదు, నేను వెళ్ళే టైంకి మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి కాబట్టి నా పశువులకి ఇంకా చక్కటి ఫ్రెష్ అయిన గడ్డి దొరుకుతుంది కాబట్టి పశువులు మంచి గడ్డి అవి మేయగలుగుతాయి. తర్వాత ఈ పళ్ళు కూరగాయలు ఇవి నాకంటే ముందర వెళ్ళిన నా స్నేహితుడు వాళ్ళు ఉపయోగించుకుంటారు, వాళ్ళని అక్కడ ఉన్న పాతవేవో ఉపయోగించుకోవచ్చు. కానీ నేను వెళ్తే మళ్ళీ కొత్తవేవో తెప్పిస్తారు కదా, కొత్తవి మళ్ళీ అమ్మడానికి, కాబట్టి నాకు తాజావి దొరుకుతాయి. ఆ రకంగా నేను వంట చేసుకోవడానికి ఇబ్బంది లేదు. నాతో ఉన్న పరివారాన్ని కూడా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా భోజనానికి మనం తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే అక్కడికి వెళ్ళాక వాళ్ళకి ఆ సరుకులు అమ్మడానికి ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే పర్వాలేదు, అక్కడికి వెళ్ళాక ఒక ధర చూసుకుని తను కూడా వాటిని బట్టి అమ్ముకుంటాను. ఈ రకంగా ఏ విధంగా ఆలోచించినా నేను తర్వాత వెళ్ళడమే మంచిది అనిపిస్తోంది అనుకున్నాడనమాట. అనేసి సరే స్నేహితుడా నువ్వు ముందర వెళ్ళు అని ఆ ఫస్ట్ అతనికి చెప్పాడనమాట. నువ్వు ముందర వెళ్ళు, నీ తర్వాత నేను కొన్ని రోజులు అయ్యాక వస్తాను. అయితే నీళ్లు తీసుకుని వెళ్ళాలని మటుకు వాళ్ళు అనుకున్నారు. ఇలాగా అనుకున్నాక వాళ్ళు ఫస్ట్ వర్తకుడు ఏం చేశారంటే తన పరివారంతో ఐదు వందల బళ్ళు తీసుకుని అన్ని తన దగ్గర ఆహార పదార్థాలు అవన్నీ పెట్టుకున్నాడు. తర్వాత నీళ్లు చాలా పెద్ద పెద్ద క్యాన్లలో వాటిలో నీళ్ళు అవి పెట్టుకుని వెళ్ళాడనమాట. కొంచెం దూరం వెళ్ళాక ఒక ప్లేస్ వచ్చింది. ఆ ప్రదేశానికి వెళ్ళే ముందర అక్కడున్న జన, అక్కడ ఊళ్ళల్లో ఉన్న జనం ఏం చెప్పారంటే, ఏమంటే ఇప్పుడు మీరు ఈ ఎడారి ప్రాంతంలోంచి వెళ్ళాలి, అయితే మీకు అక్కడ నీళ్ళు అవి ఎలా ఉంటాయో అది కొంచెం జాగ్రత్తగా చూసుకొని, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎడార్లలో మామూలుగా ఒయాసిస్లు అని ఉంటాయి. ఒయాసిస్ అంటే ఒక చిన్న, చూడ్డానికి చిన్న చెరువులాగా నీళ్లు ఉంటాయన్నమాట. చాలా చక్కటి నీళ్లు తీయగా ఉంటాయి. వాటి దగ్గర ఈ ఖర్జూర చెట్లు కూడా ఉంటాయి. వాటికి ఖర్జూర పళ్ళు అవి ఉంటుంటాయి, అవి తినచ్చు. కానీ ఆ ఒయాసిస్ల దగ్గర ఎడారి రాక్షసులు ఉంటారని అందరు చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి చూసుకుంటూ వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళకి చెప్పారు. అయితే వీళ్ళు సరేలే అని అనుకుంటూ ముందరికి వెళ్తున్నారనమాట. వెళ్తుంటే ఎదురుకుండా చాలా బళ్ళల్లో కొంతమంది జనం వస్తున్నారనమాట. అయితే వాళ్ళు వాళ్ళ బళ్ళల్లో ఏం తీసుకొస్తున్నారంటే తామర పూలు, వాటర్ లిల్లీస్. అంటే ఇవన్నీ మామూలుగా నీళ్ళల్లో ఉంటాయి కదా, నీళ్ళల్లో చెరువుల్లో వాటిలో తామర పూలు, వాటర్ లిల్లీ ఇలాంటివి ఉంటాయి. కాబట్టి అవన్నీ తీసుకుని వాళ్ళ బళ్ళల్లో చాలామంది వస్తున్నారు. పైగా వాళ్ళ బళ్ళు అన్నీ తడిసిపోయి ఉన్నాయి. ఆ చక్రాలకి అంత బాగా బురద అంటే ఓ వీళ్ళు చాలా నీళ్ళల్లోంచి వచ్చారు ఏమో అన్నట్టుగా అనిపిస్తున్నాయి అన్నమాట చూసేవాళ్ళకి. అవి చూసి వీళ్ళు ఏంటి వీళ్ళు ఎవరు, సరే ఇక్కడ జనం ఎవరైనా ఏమో అనుకున్నారనమాట. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే వీళ్ళని చూసి, ఈ వర్తకుడిని చూసి అన్నారు కదా, ఏమండి మీరు ఏంటి ఇన్ని బళ్ళల్లో నీళ్లు ఇంత నీళ్లు మోసుకుని వెళ్తున్నారా, ఎందుకు అవసరం లేదు కదా, ఇక్కడ దగ్గరలో ఒయాసిస్సులు ఉన్నాయి, చక్కటి నీళ్లు దొరుకుతాయి మీ పశువులకి మీ మనుషులకి అందరికీ మంచి నీళ్లు దొరుకుతున్నప్పుడు ఇవన్నీ ఎందుకండి మీరు మోసుకొస్తున్నారు, అనవసరంగా బరువు కదా, ఈ బరువు మోసుకుంటూ పాపం ఆ బళ్ళ ఆ ఎద్దులు మీ బళ్ళకి కట్టిన మీరు ఎద్దులు ఇవి ఎంత బాధపడుతున్నాయో మీరు ఆలోచించారా? మీకు కూడా ఇవన్నీ మోసుకుని వెళ్ళడం కష్టం, వాటి బాధ చూసైనా మీరు ఈ నీళ్ళన్నీ పారబోసేసేయండి, అనవసరం అండి, మీకు చక్కటి నీళ్ళుగా దగ్గరలో ఎక్కడే కొంచెం దూరం వెళ్తే మీకు దొరుకుతాయి, అయ్యో ఎందుకు మీరు ఇవన్నీ మోసుకెళ్తున్నారు అని అన్నారనమాట. అంటే వీళ్ళు ఈ వర్తకుడు అనుకున్నాడు కదా, సరేలే వాళ్ళు అంత చెప్తున్నారంటే వాళ్ళు ఇక్కడి మనుషులే అయింటారు కదా, వాళ్ళకి తెలుసు అనవసరంగా మనం ఎందుకు బరువులు మోసుకెళ్తున్నాం అని చెప్తున్నారేమో అనుకున్నాడు. ఆయన పరివారం కూడా సరేనండి మనం ఈ బరువులు ఎందుకు మోసుకెళ్దాం, దొరుకుతాయంటున్నారు కదా అని ముందర ఇవన్నీ పారిపోసేసుకున్నారు నీళ్ళన్నీ వాళ్ళ దగ్గర ఉన్నవి. వాళ్ళు అవతల వాళ్ళు వెళ్ళిపోయారు, ఇలా చెప్పేసి వెళ్ళిపోయారు. ఈ వర్తకుడు తన పరివారంతో ముందరికి వెళ్తూ ఉన్నాడు. ముందరికి వెళ్తుంటే ఎంత దూరం పోయినా ఎక్కడా ఒయాసిస్ కానీ నీటి జాడ కానీ ఎక్కడా దొరకలేదు, ఎక్కడా కనబడలేదు. ఎంత దూరం పోయినా నీళ్ళు అసలు ఎక్కడా కనబడలేదు అనమాట. దాంతో ఏమైంది, అది ఎడారి ప్రాంతం. ఎడారి ప్రాంతం అంటే చాలా వేడిగా ఉంటుంది, గొంతు ఎండిపోతుంది, దాహం వేస్తుంది, పాపం పశువులు చాలా అలసిపోతున్నాయి, శరీరం అంతా తడిసిపోతుంది, ఒంట్లో ఉన్న నీరంతా అయిపోయింది, వాళ్ళు చాలా నీరసపడిపోతున్నారు. ఒక్క చుక్క నీరు కూడా లేదు వాళ్ళ దగ్గర. అయ్యో ఏంటి ఇలాగా అయింది, ఇక్కడేమో నీళ్ళు ఉన్నాయన్నారు, నీళ్లు లేవు, మనకేమో ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే అనేసి వాళ్ళు చాలా బాధపడ్డారు. కానీ ఎక్కడ చూసినా నీళ్ళు లేవు. అప్పుడు ఇంకా వాళ్ళు చాలా నీరసపడిపోయారు అన్నమాట. నీరసపడిపోయి అందరూ ఇలాగా సొమ్మసిల్లి పడిపోయారు. పాపం పశువులు కూడా చాలా నీరసంగా భూమి మీద అలా పడిపోయాయి. అయ్యేటప్పటికీ అలా అయ్యేటప్పటికి కొంచెం సాయంకాలం అయింది, చీకటి పడిపోయింది. చీకటి పడ్డాక వీళ్ళు ఎంతో అలా పడి నీరసంగా పడి ఉన్న టైంలో అంతకుముందు వాళ్ళకి బళ్ళు మీద కనిపించారు కదా కొంతమంది, వాళ్ళు అసలు రూపాల్లో వచ్చారు. అంటే చాలా భయంకరంగా రాక్షసులు అనమాట వాళ్ళు, అక్కడ ఉండే ఎడారి రాక్షసులు వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు వచ్చారు. వచ్చేసి మేమే మీకు ఇలా చెప్పాం, మీకు మిమ్మల్ని మేము భక్షించాలని, మిమ్మల్ని చంపేసి మేము తినేయాలని వచ్చాం అని వాళ్ళు చాలా భయంకరంగా వాళ్ళ మీదకి వచ్చారు. చివరికి వాళ్ళ చేతిలో, ఆ రాక్షసుల చేతిలో వీళ్ళు చనిపోయారు. పాపం అందరూ, అన్ని పశువులు, ఈ వర్తకుడు, వాళ్ళ పరివారం అందరూ చనిపోయారు. వాళ్ళు వాళ్ళని అలా సరే అక్కడ వదిలేశారు. అక్కడంతా ఎముకలన్నీ పడిపోయాయి, వాళ్ళు వెళ్ళిపోయారు ఎడారి రాక్షసులు. ఈ విధంగా ఈ ఫస్ట్ వెళ్ళిన వర్తకుడి పరిస్థితి ఇలా అయిపోయింది. తర్వాత ఒక నాలుగైదు నెలల తర్వాత రెండో వర్తకుడు ఆయన సరే నేను బయలుదేరుతాను ఇంకా అనేసి, అతని ఫస్ట్ వెళ్ళిన అతని బహుశా వర్తకం అయిపోయి ఉంటుంది, నేను వెళ్తాను అనేసి తను తన పరివారంతో బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళాడు. సేమ్ ఈ ఎడారి ప్రాంతాలకి వచ్చే టైంకే అక్కడ ఉన్న జనం చెప్పారు, ఊళ్ళలో ఉన్న జనం చెప్పారు, ఇక్కడ ఎడారి రాక్షసులు వీళ్ళు ఉంటారు, మీరు జాగ్రత్త అంటే. సరే కొంచెం దూరం పోయాక ఫస్ట్ వర్తకుడికి ఎలాగ కనిపించారో బండిలో జనం ఈ తామర పూలు అవి తీసుకుని, వాటర్ లిల్లీలు తీసుకుని వాళ్ళు వీళ్ళకి కూడా కనిపించారు. ఏమండి మీరు నీళ్ళు అవి పారబోసేసేయండి, అనవసరం, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, నీళ్ళు దొరుకుతాయి ఇవన్నీ అన్నారు. అప్పుడు ఈ వర్తకుడు ఏం సమాధానం చెప్పాడంటే, చూడండి మేము వర్తకులం అలాగా అనవసరంగా ఉన్నవన్నీ పారేసేసుకుని మేము ఎప్పుడూ నష్టపోము, మనకి నీళ్లు నిజంగా దొరుకుతాయా లేవా అని చూసుకున్నాకే మేము వీటిని పారబోస్తాం, కానీ లేకపోతే మేము వీటిని పారబోయాము. ఎందుకంటే మన చేతిలో ఉన్నది ఎప్పుడు పారవేసుకోకూడదు, మనకి ఇంకొకటి దొరికితేనే దీన్ని పారవేయాలి, కాబట్టి ఈ నీళ్లు మేము పారపోసే ప్రశ్నే లేదండి, కాబట్టి మాకు మళ్ళీ నీళ్లు దొరికే వరకు మేము వీటిని మోస్తాం. వాళ్ళు వెళ్ళిపోయారు. అతని పరివారంలో వాళ్ళందరూ పోనీ మనం నీళ్లు పారపోసేసుకు పారపోసేసి వెళ్ళిపోదామా అని అడిగారు. వద్దు, ఇప్పుడు వీళ్ళని చూస్తే నాకు ఇంకా డౌట్గా ఉంది, వీళ్ళే ఆ ఎడారి రాక్షసులేమో అని నాకు అనుమానం వస్తుంది, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక్క బొట్టు నీరు కూడా కింద పారిపోయొద్దు, ఎందుకంటే ఏమాత్రం నీళ్లు లేకపోయినా మనకు కష్టం అయిపోతుంది, వంట చేసుకోలేం, దాహంతో చనిపోవాల్సి వస్తుంది. అట్లా కాదు, ఇది ఎడారి ప్రాంతం కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, కాబట్టి మనం ఒక చుక్క నీళ్ళు పారబోయద్దు. అదే కాకుండా మనం ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మనని ఎవరన్నా మనతో పాటు వస్తున్నారా, లేకపోతే మన మీద ఎవరైనా అటాక్ చేస్తారా అనే విషయం చూసుకుంటూ మనం వెళ్ళాలి అన్నాడనమాట. అనేసి వాళ్ళు కొంచెం ముందరికి వెళ్ళంగానే ఆ ఫస్ట్ వర్తకుడు వాళ్ళందరూ చనిపోయారు కదా, ఆ ప్రాంతానికి వీళ్ళు చేరుకున్నారనమాట. చేరుకుని చూసేటప్పటికి అక్కడంతా ఎముకలు అవన్నీ కనిపించాయి. ఆ బళ్ళు అవన్నీ చూశాక అతను గుర్తుపట్టాడు, ఓహో నా స్నేహితుడు ఇక్కడ వీళ్ళందరూ చంపేశారనమాట ఎడారి రాక్షసులు, నా స్నేహితుడు వాళ్ళ బండులు అన్నీ ఇక్కడే ఉన్నాయి, వాళ్ళని వీళ్ళు తినేసి ఉంటారు బహుశా పశువుల్ని వాటిని, అందుకని ఇక్కడ అన్ని ఎముకలు పడి ఉన్నాయని అతనికి అర్థమైంది. అయితే అతను భయపడలేదనమాట. తన పరివారంలో కొంతమందిని అక్కడక్కడ అలా జాగ్రత్తగా కాపలా పెట్టి, ఈ రోజు రాత్రంతా మీరు జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉండండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మనం లేచి నిద్రపోకుండా కా ఇలా కాపలా కాసి మనం చూద్దాం, వాళ్ళు ఎవరైనా వస్తే మనం వాళ్ళని వాళ్ళ మీద దాడి చేద్దాం, వాళ్ళు ఏమన్నా మనని ఒకవేళ చంపడానికి వచ్చినా ఏం చేసినా మనం వాళ్ళతో పోరా పోట్లాడదాం, ఆ విధంగా మనల్ని మనం రక్షించుకోవాల్సి వస్తుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని అందరినీ హెచ్చరించాడనమాట. అయితే అయితే వాళ్ళు వీళ్ళు జాగ్రత్తగా ఉన్నారని తెలిసి ఆ రాక్షసులు వీళ్ళ దగ్గరికి రాలేకపోయారు. ఆ తర్వాత మొన్నాడు ఏం చేశాడంటే అతను ఆ వర్తకుడు తన పరివారంతో మళ్ళీ బయలుదేరుతూ తన స్నేహితుడి బళ్ళల్లో ఉన్న కొన్ని, అన్నీ తీసుకెళ్ళలేరు కదా, అన్ని బళ్ళలు ఉన్నాయి ఐదు వందలు, వాటిలో కొన్ని విలువైన వస్తువుల్ని తన బళ్ళలోకి పెట్టుకుని ఈ సరుకుల్ని తను ఎక్కడ అమ్మాలనుకున్నాడు ఏ స్థలంలో అక్కడికి చేరగలిగారు. అతను పరివారం అతను అక్కడికి వెళ్ళి వాళ్ళ సరుకుల్ని మంచి లాభసాటిగా అమ్మి లాభం పొందగలిగారనమాట. అంటే చూడండి, ఇప్పుడు మనం ఒకళ్ళు చెప్తారనుకోండి మాటలు, మనం దాన్ని వెంటనే ఇమీడియట్గా మనం అమలు చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే వాళ్ళు చెప్పింది మనకి కరెక్టా కాదా, వాళ్ళు చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా, లేకపోతే ఏమైనా చెడు మాటలు చెప్తున్నారా, లేకపోతే మనకి మంచి చేసే మాటలు చెప్తున్నారా అనేది ఒక క్షణం మనం ఆలోచించాలి. అలా ఆలోచించడం వల్ల ఒకవేళ వాళ్ళు మనకి మంచి చెప్తే మనం చేయొచ్చు, మనకి మంచిది అవుతుంది. లేని పక్షంలో అవతల వాళ్ళు చాలా తీయగా మనకి చెడు జరగాలని ఏమన్నా ఇలాంటి ట్రిక్స్ కానీ ప్లే చేశారనుకోండి, అలాగా మోసం చేసి ఆ చెడు మాటలు చెప్పి మనకి అనవసరమైన ఆలోచనలు రేకెత్తించి చేశారనుకోండి, మనం వాళ్ళ మాటలు నమ్మేసి మనం కనుక తొందరపాటు పడ్డ పడితే ఇలాంటి ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి మనం తొందరపాటు పడకూడదు. అలా మనం జాగ్రత్తగా ఆలోచించి ఎదుటి వాళ్ళ మాటల్ని మనం జాగ్రత్తగా ఆలోచించి మనకి మంచిదైతే మనం ఆచరించాలి, లేకపోతే మనం చాలా జాగ్రత్తగా ఉండాలట. ఇది ఎడారి రాక్షసుల కథ. ఇది జాతక కథలు, బుద్ధుడి జాతక కథల్లో ఒక కథ అన్నమాట.